నాన్నగారు లేరు, ఆయన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ప్రతి కార్యకర్త దానికి మాకు తోడుగా నిల్చున్నాడు. పిలిచిన ప్ర వచ్చిన ప్రతి కార్యకర్త మీద వీళ్ళు కక్ష కడుతున్నారు, ప్రతి ఒక్కరిని బెదిరిస్తున్నారు, మీ మీద కేసులు పెడతామంటున్నారు, వాళ్ళని అడ్డుకుంటున్నారు. ప్రజలు రావడానికి ప్రయత్నిస్తుంటే మేము గ్యాదరింగ్ ఎక్కడ పెట్టాము అక్కడ దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించారు. ఎవ్వరూ భయపడకుండా, ఒక్కరు కూడా ఆగకుండా ఎంతో మంది కలిసి వచ్చి విజయవంతంగా ఈ ప్రోగ్రాం జరిపారు. ఎంత ఆటంకాలు వస్తే మాత్రం ప్రజల గుండెల్లో ఉండేటువంటి మనిషికి మీరు ఇంత అన్యాయం చేస్తే ప్రజలు వెనకాల ఆగుతారని మీరు ఎందుకు అనుకున్నారు? అరెస్టులకు భయపడలేదు, కేసులకు భయపడలేదు. చివరికి వాళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యం చేయబోతున్నా కానీ వీళ్ళే లేదు, మనం అన్న కోసం వచ్చాం, చేస్తే చేసుకొనియండి, భగవంతుడు అనేటువంటి వాడు ఉన్నాడంటే ఖచ్చితంగా వీటన్నిటికీ రేపు సమాధానం దొరుకుద్దని ధైర్యంగా ప్రతి ఒక్క కార్యకర్త, మేము ఎంత రుణపడి ఉండాలండి వాళ్ళకి, కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మండల స్థాయి నాయకులకు కానీ ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేశారు. వాళ్ళందరికీ మేము హృదయపూర్వకమైన ధన్యవాదాలు పేరు పేరున తెలుపుకుంటున్నాం. నియోజకవర్గంలో ఈ ప్రోగ్రాము కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కూతురు చేయలేదనుకున్న వాళ్ళందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మా కేవలం నాయకుడు కాదండి, మార్గదర్శి. ఈరోజు ఆయన ఏ మార్గం అయితే మాకు చూపించిపోయారో అదే విధంగా మేము ప్రోగ్రాం చేసుకున్నాం. ఈరోజు కార్యకర్తలు ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు, అందరూ శ్రేయోభిలాషులు ఉన్నారు, అందరూ వెనకాల నుండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారినైనా, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి తరఫున వచ్చినటువంటి కాకాని పూజితారెడ్డి గారికైనా వాళ్ళు అండగా నిల్చొని ఉన్నారనేది ఎవరు మర్చిపోకూడదు. ఒక ఒకవైపు కార్యకర్తలు, మరోవైపు పార్టీ పెద్దలు, మిథున్ రెడ్డి గారు, ఎంపీ మిథున్ రెడ్డి గారు అయితే ఏమో, ఎంపీ గురుమూర్తి గారు అయితే ఏమో వచ్చి మా అందరికీ అండగా నిల్చొని ఆ కార్యక్రమం మేము చేయగలమని చెప్పి నమ్మి దానికి ఖచ్చితంగా ఏ మాత్రం తగ్గకుండా అండి ప్రతి ఒక్కరూ ఎవరో పిలిచారనో ఎవరో ఇది చెప్పారనో కాదు, ఇది మన కార్యక్రమం వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తలకి హృదయపూర్వకమైన ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటున్నానండి. ఈ ఈరోజు ఈ ప్రోగ్రాము కనువింపయ్యి ఇటువంటి టార్గెట్ చేయడము లేకపోతే అక్రమాలకి ఆపేసి ఈ అరెస్టులకి స్వస్తి పలికి గవర్నమెంట్ ఇప్పటికైనా కనీసం ప్రజల కోసం పనిచేయడానికి మొదలు పె ఒక చర్య తీసుకోవాలని మేమందరం కోరుకుంటున్నాం.